శుభకార్యానికి శ్రీకారం మా వస్త్రాలతోనే ఆరంభం. R K collections వారి 5th showroom ఇప్పుడు ఏఎస్ రావు నగర్ లో జూలై 27న గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవ ఆఫర్: ప్రతి 2500 రూపాయల కొనుగోలుపై ఒక చీర బహుమతి ఇవ్వబడును. R K collections, మీ ప్రతి రూపాయికి విలువ. Near Radhika cross roads, doctor AS Rao Nagar, Hyderabad.
నమస్తే అండి, welcome back to RK collections. అందరూ చాలా బాగున్నారు కదండి. సో మేము కూడా చాలా బాగున్నాం. సో ఎవ్రీడే కూడా so beautiful collections and latest collections అయితే చూస్తున్నాయి కదండి. సో మీ అందరికి కూడా బాగా నచ్చుతున్నాయి. సో స్టోర్స్ కూడా విజిట్ అవుతున్నారు అండ్ ఆన్లైన్ కూడా పర్చేస్ కూడా సో అలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకుంటున్నారండి. అండ్ స్టోర్స్ కూడా చాలా మంది విజిట్ అయ్యి సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే సో షాపింగ్ చేసుకుంటున్నారు. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లోనే సో బెస్ట్ కలెక్షన్స్ కూడా మీకు ఇవ్వడానికి మేము కూడా ఇలాగే ట్రై చేస్తూనే ఉంటాం. సో ఇలాగే మా కలెక్షన్స్ కూడా ఎప్పటికప్పటికి అప్డేటెడ్గా ఉంటాయండి. లేటెస్ట్ కలెక్షన్స్, ట్రెండీ వెరైటీస్ కూడా సో RK కలెక్షన్స్లో ఎప్పటికప్పటికి అప్డేటెడ్గా ఉంటాయి. అండ్ కలెక్షన్స్ కూడా అలాగే ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ మన ఛానల్ కూడా సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రెఫర్ చేయండి. అండ్ ఈసారి మనం ఏంటి అంటే సో రాబోయేదంతా కూడా మనకు బోనాలు, ఈ బోనాలు అండ్ తర్వాత కూడా మనకు ఫెస్టివల్స్ రాబోతున్నాయి. ఈ శ్రావణ మాస స్పెషల్ కలెక్షన్స్ అయితే కూడా స్టార్ట్ అయిపోతున్నాయండి. అండ్ స్పెషల్ ఏంటంటే ఈ బోనాలకు సంబంధించి అయితే కలెక్షన్స్ అయితే సో పూర్తిగా RK కలెక్షన్స్లో అవైలబుల్ ఉన్నాయి. తప్పకుండా నియర్ బై మన R K collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. అండ్ అలాగే సో ముఖ్యంగా ఇంకొక ఇంపార్టెంట్ నోట్, మీకు అందరికీ తెలుసు ఫేక్ పేజెస్ గురించి అండ్ అలాగే ఫేక్ ఆర్డర్స్ గురించి మీకు అందరికీ చెప్తూనే ఉన్నాం కదండి. సో దయచేసి గమనించండి, మీరు పేమెంట్ చేసేటప్పుడు it's RK collections కాదా అనేది ఒకసారి రీచెక్ చేసుకొని పేమెంట్ చేయండి. ఎటువంటి మనకు వాట్సాప్ గ్రూప్ పర్చేస్ కానీ అండ్ అలాగే మనకు ఫేస్బుక్లో కానీ ఆర్డర్స్ తీసుకోవడం కానీ వాట్సాప్ గ్రూప్లో ఆర్డర్స్ తీసుకోవడం కానీ ఇలాంటివి ఏమి ఉండవండి. జస్ట్ ఏంటంటే మన వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆర్డర్ చేయాల్సి వస్తుంది. అది కూడా మన అఫీషియల్ వెబ్సైట్ అడ్రస్ www.rkcollections.in. దయచేసి ఇది ఒకటి మాత్రం అందరూ గమనించండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే సో పార్సల్ ఏదైతే మీకు రిసీవ్ అయిన తర్వాత జస్ట్ ఒక వీడియో అయితే సో తీసుకొని, అంటే పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు కానీ ఎలాగో జస్ట్ ఒక వీడియో స్నాప్ అయితే తీసుకోండి. ఎందుకంటే మీకు ఏదైనా మిస్ మ్యాచ్ ఆర్డర్ వచ్చినా కూడా, లేదంటే ఏదైనా ఫేక్ ద్వారా ఏదైనా వచ్చినా కూడా మీకు ఐడెంటిఫికేషన్ చేసుకోవడానికి ఒక ప్రూఫ్గా ఉంటుందండి. సో ఇదైతే మీకు మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. సో మంచి కాటన్ అండ్ సిల్క్ మిక్స్లో తీసుకున్న బ్యూటిఫుల్ కలంకారీ sarees అయితే చూద్దామండి. సో ఈ కలంకారీ sarees కాటన్లోనే కాదండి, సో ఇప్పుడు మనం ప్రతి ఫ్యాబ్రిక్లోనూ ప్రింటెడ్ స్టైల్లో మనం చాలా వెరైటీస్ అయితే చూస్తూనే ఉన్నాం. బట్ ఈరోజు కొంచెం డిఫరెంట్ ఆల్ ఓవర్ స్టైల్లో కలంకారీ ప్యాటర్న్ స్టైల్స్ అయితే చూద్దామండి. చాలా బాగున్నాయి అండ్ బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ చిన్న పికాక్ బోర్డర్స్లో సో మంచి కలంకారీ ప్రింట్స్ 2 వేరియేషన్స్లో 2 మోడల్స్ అయితే తీసుకున్నానండి. సో ఫ్యాబ్రిక్ అయితే ఒకటే ఉంటుంది. సో ఆ వెరైటీస్ ఏంటి అనేది మనం ఈరోజు ఎపిసోడ్లో వాచ్ చేద్దాం. సో ఇంకా ఇంకా మీరు మోర్ ప్యాటర్న్స్ చూడాలి అండ్ ఈ స్పెషల్ బోనాల్ కలెక్షన్స్ కూడా మీరు వాచ్ చేయాలి అనుకుంటే తప్పకుండా నియర్ బై మన R K collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళు సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రెఫర్ చేయండి.
ఈరోజు ఫస్ట్ వన్ ఏంటంటే వీటిల్లో ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే తీసుకున్నాం. సో చూస్తున్నారు కదండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. And beautiful sari, cotton and silk మిక్స్లో ఉంటుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చి కూడా మనకి ఇది 590 రూపీస్ అండి. సో శారీ ఓవరాల్ ప్యాటర్న్ కూడా ఎలా ఉందో చూద్దాం. సో చూస్తున్నా కదండి శారీ అయితే, so purple with beautiful contrast, మంచి గ్రీన్ షేడ్ అయితే తీసుకున్నాం. చాలా రిచ్గా ఉందండి శారీ. అండ్ అలాగే అంతే ఫాలింగ్ ఉంది, ఎందుకంటే ఇది కొంచెం మనకు సిల్క్ మిక్స్ ఉంది కాబట్టి కంప్లీట్గా ఫాలింగ్లో అయితే తీసుకున్నాం. అండ్ చాలా బాగుందండి. అండ్ ఫినిషింగ్ కానీ అండ్ ప్రింటెడ్ స్టైల్ కానీ మనకు చాలా నీట్గా హైలైట్ అయింది. సో ఇది మనకు షోల్డర్ బార్డర్ అండి. So beautiful green colour combination అయితే తీసుకున్నాం. ఇలాగ మనకు స్పెషల్ పికాక్ డిజైనరీ బార్డర్ అయితే ఉంటుంది, గోల్డ్ జరీ వీవింగ్తో ఉంటూ. సో ఇదైతే మనకు shoulder border. And sari middle part అంతా కూడా ఇక్కడ all over Kalamkari printed pattern అండి. సో మీరు చూడొచ్చు, లైట్ గ్రీన్ కాంబినేషన్తో ఇలాగ మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేసుకున్నాం. ఇక్కడ ఒక టర్నింగ్ క్రీపర్ డిజైనింగ్ ఉంటుంది. అండ్ అలాగే ఈ సర్కిల్ ఫార్మేషన్లో మనకి ఇలాగ పికాక్ ప్యాటర్న్ కూడా తీసుకుంటూ కంప్లీట్గా ఫ్లోరల్ కలంకారీ డిజైనింగ్ అయితే మనకి ఇలాగ ఆల్ ఓవర్ ప్యాటర్న్. మీకు శారీ స్టార్టింగ్ నుంచి కూడా అప్ టు పళ్ళు పార్ట్ వరకు కూడా ఇంత హెవీగా ఇంత గ్రాండ్గా ఉంటుందండి. సో ఇదైతే మనకి మిడిల్ పార్ట్లో డిజైనింగ్. సేమ్ ఈ small border, so beautiful peacock border మనకు కింద బోర్డర్ కూడా ఉంటుంది. సో ఇలాగ మనకు కింద బోర్డర్ ప్యాటర్న్ అండి. So simple border. So ఇదైతే మనకి కింద బోర్డర్. అండ్ అలాగే పళ్ళు. సో ఇదైతే మనకు బ్యూటిఫుల్ పళ్ళు గ్రీన్ షేడ్తో, సో ఒక హెవీ పికాక్ డిజైనింగ్తో, కలంకారీ పికాక్ డిజైనింగ్తో ఇలాగ పళ్ళు కూడా దాదాపుగా 1 మీటర్ వరకు అయితే ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఏంటంటే ఇలాగ గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే తీసుకున్నామండి. కొంచెం షిబోరి స్టైల్లో ఉంటుంది. సో ఈ బ్యూటిఫుల్ శారీ కాస్ట్ జస్ట్ మనకి ఇది 590 రూపీస్ ఉంది. చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా అండ్ చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఈ శారీస్లో కాంబినేషన్స్ అండి. సో ఈ శారీ కాస్ట్ మనకు కూడా 590. పింక్ కలర్ కాంబినేషన్ శారీకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బోర్డర్. కొంచెం షేడ్స్ అన్నీ కూడా డస్కీ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి. And beautiful Rama green colour with మనకు పింక్ కలర్ కాంబినేషన్తో contrast. So maroon colour combination అండి విత్ మనకు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో contrast border. Black colour combination sari with మనకు మెరూన్ కలర్ కాంబినేషన్తో contrast. Mehndi green colour combination sari with మనకి ఇది కూడా మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ అండి. సో శారీ కాస్ట్ జస్ట్ మనకి ఇది 590 రూపీస్. సో సేమ్ ప్యాటర్న్ అంటే సేమ్ క్లాత్ అండ్ మనకి డిజైనింగ్ కూడా కలంకారీ, బట్ ఏంటంటే డిఫరెంట్ ప్యాటర్న్ స్టైల్లో ఇంకొక ప్యాటర్న్ కూడా యాడ్ చేశానండి. సో ఆ వెరైటీ కూడా ఎలా ఉందో చూద్దాం. సో చూస్తున్నాం కదండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ మంచి మెరూన్ శారీకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ అండి. కాస్ట్ అయితే సేమ్, ఇది కూడా మనకు 590 రూపీస్ ఓన్లీ.
సో ఇది మనకు షోల్డర్ బోర్డర్ అండి. ఇలాగా బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. సో బ్యూటిఫుల్ పికాక్ డిజైనింగ్తో ఇలాగ మనకు బోర్డర్ ప్యాటర్న్ అంతా కూడా హైలైట్ అవుతుంది. సో ఇదైతే మనకు షోల్డర్ బోర్డర్. అండ్ మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ మెరూన్ కలర్ కాంబినేషన్ మీద సో చూసినా కదండి, beautiful Kalamkari printed pattern. So first చూసిన దానికి ఈ శారీకి ఆ వేరియేషన్ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఏంటంటే జస్ట్ ఒక టర్నింగ్ క్రీపర్ డిజైనింగ్తో ఇలాగ లీవ్స్ అండ్ ఫ్లవర్స్ తీసుకున్నాం. ఇక్కడ పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైనింగ్తో ఇలాగ మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక సర్కిల్ ఫార్మేషన్తో ఈ బ్యూటిఫుల్ కలంకారీ డిజైనింగ్ అంతా కూడా హైలైట్ అవుతుంది. అండ్ కలర్స్ అంతా కూడా డస్కీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకు చాలా అంటే చాలా డస్కీ కలర్స్లోనే తీసుకున్నాం. ఇలాగ మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా హైలైట్ అవుతూ దీనికి మనం కింద బార్డర్ మాత్రం ఇలాగా పికాక్ బార్డర్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ ఉంటుంది. సో సింపుల్ బార్డర్ అండి. అండ్ అలాగే మనకు పళ్ళు కూడా ఇలాగ బ్లాక్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు, అది కూడా మనకు పికాక్ డిజైనింగ్తో ఇలాగ మనకు ఒక బ్యూటిఫుల్ పళ్ళు పాటు ఉంటూ బ్లౌజ్ కూడా మనకి సింపుల్గా ప్లెయిన్ తీసేసుకున్నామండి. దీనికి ప్లెయిన్ ఉంటుంది సింపుల్గా. అండ్ కాస్ట్ అయితే మాత్రం 590 రూపీస్ అండి. చాలా బాగుందండి శారీ. చూసినా కదండి, ఆ ఫాలింగ్ లుక్ కానీ అండ్ సిల్క్ మిక్స్ కాబట్టి షైనీగా ఉంటూ అండ్ చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ శారీస్లో కాంబినేషన్ మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లో షేడ్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బోర్డర్. అండ్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీకి పర్పుల్ కలర్ కాంబినేషన్తో contrast border. Purple colour combination శారీకి ఇలాగ మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్తో contrast border. And Rama green shade with మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్తో contrast border. Black colour combination శారీకి మెరూన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ అండి. So sari cost 590 rupees only. So చూసారు కదండి, సో ఈరోజు ఎపిసోడ్లోని బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి కదండి. సో మీ అందరు కూడా తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రెఫర్ చేయండి. సో ఇంకా ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్, ఇంకా మోర్ కలెక్షన్స్ వాచ్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మన rk collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. సో rk collections branches హైదరాబాద్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో హైదరాబాద్ మనకు KPHB colony main service road KPHB metro పార్కింగ్కి opposite లైన్లోనే ఉంటుంది మన rk collections. And ఇంకొక బ్రాంచ్ కొత్తపేట, ఇది కూడా మనకు విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది. ఇంకొక branch Dilsukh Nagar Konark theatre second లైన్లో అవైలబుల్ ఉంటుందండి. తప్పకుండా మీ నియర్ బై rk collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. సో ఇక్కడ వరకు రాని వాళ్ళకి కూడా మీకు తెలుసు కదండి, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు ఇంట్లో ఉండి హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మన వెబ్సైట్ అడ్రస్ www.rkcollections.in page అండి. సో ఈరోజు ఎపిసోడ్ కలెక్షన్స్ కూడా మీ అందరికీ బాగా నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రెఫర్ చేయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching. Thank you so much అండి.